హలో అండి, welcome to my channel. ఈరోజు మనం మన షాప్ నుంచి, Maheshwari Fashions shop నుంచి అయితే డిఫరెంట్ కలెక్షన్ అయితే చూస్తున్నామండి. మన స్టోర్లో అయితే చాలా కలెక్షన్ ఉంటుందన్నమాట. డైలీ వేర్ సెట్ నుంచి party wear sets వరకు అయితే చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి. మన స్టోర్ అడ్రస్ వచ్చేసి శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో అయితే ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసి మనకి one thirty four, one thirty five అనమాట. మనకి అన్ని రకాల కలెక్షన్ అయితే ఇక్కడ ఉంటుందన్నమాట. మనకి ఎలాంటి మోడల్ డ్రెస్ కావాలన్నా మనకైతే ఇక్కడ ఉంటుందండి. నైట్ వేర్స్ కూడా ఉంటాయన్నమాట. మనకి ఇది వచ్చేసి వన్ మినిట్ శారీ చూడండి.
Hi everyone, hi everyone, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలండి. Shri Lakshmi White House shopping complex లో Maheshwari Fashions shop మాది. షాప్ నెంబర్ వచ్చేసి one thirty four, one thirty five, first floor లో ఉంటుంది. ఈ రోజు మీ ముందుకి జోలా బ్రాండ్ డ్రెస్సెస్ తో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ కలెక్షన్ చూసేద్దాం మరి. జోలా బ్రాండ్ లో మనకి అంబ్రిల్లా టాప్ వచ్చేసి అంబ్రిల్లా వచ్చిందండి, చాలా బాగుంది. ఫ్లోరల్ మొత్తం కూడా మనకి ఫ్లోరల్ వచ్చేసింది. యోక్ పార్ట్ దగ్గర మనకి మిర్రర్ వర్క్ ఇచ్చారు. స్లీవ్స్ కూడా త్రీ ఫోర్త్ స్లీవ్స్ ఇచ్చారు. బాటమ్ ఇలా ప్రింటెడ్ బాటమ్ వచ్చింది. దుపట్టా అయితే two and half meters compulsory ఉంటుందండి. దుపట్టా అయితే two and half meters compulsory వచ్చేస్తుంది. అంబ్రిల్లా వస్తుంది మనకి. టాప్ వచ్చేసి అంబ్రిల్లా వచ్చేస్తుంది. వెనక నాట్స్ ఇస్తారు, మనం సైజు not చేసుకోవచ్చు. కలర్స్ అయితే చాలా ఉన్నాయి ఇందులో. డార్క్ షేడ్స్, లైట్ షేడ్స్ అన్నీ ఉన్నాయండి. ఎం సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు మనకి అవైలబుల్ ఉన్నాయి. ఈ కలర్ అయితే చాలా బాగుంది, మెంతి ఎల్లో.
మనకి దీని మీద ప్రింట్ కూడా గ్రాఫిటీ ప్రింట్ ఇచ్చారండి, చాలా బాగుంది. ఈ ఒక పార్ట్ మొత్తం మిర్రర్ వర్క్ తో ఫిల్ చేశారు, చాలా బాగుంది. బాటమ్ ప్లెయిన్ వచ్చేసింది దీనికి. దుపట్టా వచ్చేసి మనకి బాందిని దుపట్టా వచ్చింది. చూడండి ఎంత పెద్దగా ఉందో దుపట్టా. ఫ్యాబ్రిక్ మొత్తం కూడా మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. కలర్ ఫేడ్ అవ్వడం, క్లాత్ ష్రింక్ అవ్వడం అలాంటి ప్రాబ్లమ్స్ ఏవి ఉండవండి. జోలా బ్రాండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. కలర్స్ అన్ని కూడా మంచిగా ఉన్నాయి. ఎలైన్ కట్ లో వస్తుంది ఇది మనకి. ఎలైన్ కట్ వచ్చేస్తుంది. ఎలైన్ కట్ వచ్చేసి వెనుక నాట్స్ ఇస్తారు, చాలా బాగున్నాయి. మనకి ఒక సైజుకి వచ్చేసి ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. M to double X L size వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, muslin fabric, rough and tough use చేయొచ్చు, నో ప్రాబ్లం. కలర్ ఫేడ్ అవ్వడం, క్లాత్ ష్రింక్ అవ్వడం అలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. M to double X L sizes వరకు అవైలబుల్ ఉన్నాయి. ఇలాంటి డ్రెస్సెస్ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ప్రస్తుతానికి మనం ఇవాళ మనం ఈ అంబ్రిల్లా మోడల్తో ఎలైన్ కట్తో మీ ముందుకు వచ్చేసాను. దుపట్టా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది దుపట్టా. బాటమ్ కొన్నిటికి కాంట్రాస్ట్ ఇచ్చారు బాటమ్ దుపట్టా, కొన్నిటికి ఏమో సెల్ఫ్ ఇచ్చారు. కలర్స్ అయితే అన్ని బాగున్నాయి, కాంబినేషన్స్ కూడా మంచిగా ఉన్నాయి. డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయండి, జోలా బ్రాండ్ లో ఉన్నాయి. ఒకసారి Maheshwari Fashions ని విజిట్ చేయండి. ఇలాంటి కలెక్షన్స్ మీకు ఇంకా చాలా అవైలబుల్ ఉంటాయండి. ఒకసారి Maheshwari Fashions ని విజిట్ చేయండి.